పీసీసీ ప్రధాన కార్యదర్శి కాకినాడకు చెందిన ఆకుల వెంకటరమణ తన పదవికి, కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు వ్రాసిన రాజీనామా లేఖను విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో పార్టీని నమ్ముకున్న వాళ్లకు కాకుండా ఎటువంటి అనుభవం లేని వ్యక్తులకు పార్టీ టికెట్లు కేటాయించడంలో మాజీ కేంద్ర మంత్రి పల్లం రాజు పాత్ర ఉందని ఆరోపించారు. రాష్ట్ర విభజన తరువాత కష్టకాలంలో పార్టీని పటిష్టపరిచేందుకు ఎంతో కృషి చేసినా అధిష్టానం తమను గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ నగర కార్యదర్శి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రచార కార్యదర్శి, సిటీ అధ్యక్షుడు, పీసీసీ సభ్యులు తదితర పదవులు నిర్వహించిన పార్టీ తనను పక్కన పెట్టడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. డీసీసీ అధ్యక్షుడు డాక్టర్ పాండురంగారావు, సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు మాజీ కేంద్ర మంత్రి పల్లం రాజు, పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఏకపక్ష నిర్ణయాలతో తన రాజకీయ భవిష్యత్తుకు భంగం ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలో పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరతానని వెల్లడించారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, నేను గతంలో ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. మరి ఆ రోజు ప్రజారాజ్యంలో జిల్లా కార్యదర్శి కింద చేయడం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ప్రజారాజ్యం పార్టీ విలీనం అవడం, ఆ రోజు నుంచి మరి కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేస్తే మరి నాకు ఆ రోజు సిటీ ప్రధాన కార్యదర్శి, జిల్లా ప్రచార కమిటీ చైర్మన్, రాష్ట్ర సేవాదళ సెక్రటరీ, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, P C C member, P C C general secretary, మరి ఈ రోజు వరకు నేను పదవి చేయడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు రావడం జరిగినాయి. అప్పుడు సీనియర్ నాయకుడు విలియం హ్యారీ గారు, నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని విభజించి ఎందరో కాంగ్రెస్ నాయకులు బయటకు వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది కాంగ్రెస్ పార్టీని పట్టుకుని కాంగ్రెస్ పార్టీయే ప్రాణంగా ఊపిరిగా మేము తీసుకుని మరి కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు వరకు కొనసాగుతూ ఉన్నాం. మీకు తెలుసు, కరోనా టైంలో ఎంతో మంది ప్రాణాలు పోవడం జరిగింది. అటువంటి టైంలో కూడా మేము ప్రాణాలు తెగించి కాంగ్రెస్ పార్టీ కోసం మేము ఎన్నో ఉద్యమాలు కూడా చేసి, అనేక ధర్నాలు చేసి మరి అందరినీ బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్ళాం. కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఈ రోజు వరకు కూడా పనిచేయడం జరిగింది. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో మరలా ఎన్నికలు వచ్చాయి కాబట్టి మేము అప్లికేషన్ పెడుతున్నామండి, ఎమ్మెల్యే టికెట్ ఈసారి మాకు అవకాశం ఇవ్వాలని ఆయన్ని చెప్పడం జరిగింది. ఆయన అందరినీ పెట్టుకోమని, మరలా ఫిషర్మెన్ కమ్యూనిటీకే మేము ఇవ్వాలనుకుంటున్నామని ఆయన చెప్పాడు. అయితే ప్రజలు బయట ఏమనుకుంటున్నారంటే, పల్లంరాజు గారు పూర్తిగా ఈ జిల్లా అంతా కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసే విధంగా ఆయన ప్రవర్తిస్తున్నాడని అనేక మంది చెప్తుంటే మేము నమ్మలేదు. ఎందుకంటే ఆయన ఒక తెల్ల కాగితం, ఒక మంచి మనిషి, రాజకీయంలో నాలుగు దశాబ్దాల చరిత్ర గల వ్యక్తి అని ఎంతో మంది సీనియర్లు మాకు చెప్పినా మేము ప్రత్యక్షంగా చూడడం జరి చూడడం కూడా జరిగింది. మొన్న అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీ మరి తప్పుడు జీవోలు తీసుకొచ్చినప్పుడు అనేక ధర్నాలు చేస్తుంటే నన్ను సిటీ అధ్యక్షుడి కింద తొలగించి ఇక్కడ ఓటు లేని వ్యక్తికి, దాట్ల గాంధీరాజు అనే వ్యక్తికి, ఎక్కడో రూరల్లో ఓటు ఉన్న వ్యక్తికి, రాజు కమ్యూనిటీ గల వ్యక్తికి సిటీ అధ్యక్షుల పదవి ఇచ్చారు. అంటే నేను అధికార పార్టీని విమర్శిస్తున్నానని. ఈ రోజు మరలా చెక్కా నూకరాజు అనే వ్యక్తికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయింది ఆయనకు వచ్చి, అంటే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇవ్వాలని ఒక వంక పెట్టి అక్కడ కొండబాబు గారు నుంచుంటే అక్కడ ఓట్లు చేల్చడానికి ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీని నిలబెట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఓటు బ్యాంక్ ఎక్కడ చేల్చకుండా లోపాకారి రాజకీయం చేస్తున్నారు పల్లంరాజు గారు అని బయట అనుకుంటే మరి దీన్ని ఏ విధంగా భావించాలో అయితే మాకు అర్థం కావడం లేదు. మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి రాంబాబు, ఆయన చిన్నాన్నటువంటి వ్యక్తి, నేను బీజేపీకి వెళ్ళిపోతున్నానని చెప్పి తర్వాత కొన్ని కారణాల వల్ల ఆగి ఈ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా భ్రష్టు పట్టించింది ఎవరంటే మల్లిపూడి రాంబాబు గారు.